ఆడవాళ్ళు, ఆడవాళ్ళ ఆరోగ్యానికి సంబంధించిన విషయం ఇది. ఓకే, నాకు ఇంట్రెస్ట్ ఉందండి అనేవాళ్ళు చూడండి, లేదు మా ఆడవాళ్ళ మీద నాకు చాలా ప్రేమ ఉంది అనేవాళ్ళు కూడా చూడండి. రక్తహీనత అండి ఎంత ఇబ్బంది పెడుతుందంటే, రక్తహీనత ఈరోజు భారతదేశంలో సగం మందికి పైనే రక్తహీనతతో బాధపడుతున్నారు. యాక్చువల్గా అయితే 10 లోపు ఉంటే చాలా ప్రమాదం అని, 10, 11, 12, 13, 14 HG levels ఉంటే మంచిదని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం కదా. 6, 7 కూడా కొంతమందికి ఉంటుందండి. అంటే ఎంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఉంటున్నారో చూడండి. గర్భిణు బాలింతలు అయితే ఇంకా దారుణం. ఇది వయసు వచ్చిన ఆడపిల్లలు 16, 17 వాళ్ళ పరిస్థితి కూడా ఇంతేనండి. రేపు వీళ్ళు పిల్లల్ని కనలేని పరిస్థితి, అసలు కాపురం చేయలేని పరిస్థితి, బ్రతకలేని పరిస్థితి వచ్చేస్తుంది. సరే, విషయానికి వచ్చేస్తాను. మంచి హెల్త్ ఫ్యాక్ట్స్ ఏమన్నా చెప్పుకుంటున్నాం, మంచి రిపోర్ట్స్ ఏమన్నా చెప్పుకుంటున్నాం కదా. రీసెంట్గా కేరళలో ఒక ఆయుర్వేద కళాశాల పరిశోధన చేసి ఒక రిపోర్ట్ ఇచ్చింది. మీకు చదువుకుంటానంటే ఆ రిపోర్ట్ కూడా ఇక్కడ పెడుతున్నానండి. ఈ రక్తహీనత పోవడానికి జనరల్గా మనకి షార్ట్ కట్ ఏంటి, ఫ్రీగా దొరుకుతున్నాయి ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఈ మధ్య సిరప్ కూడా ఇస్తున్నారు, మన ANM ASHA ఇస్తున్నారు కదా. కానీ కెమికల్ కెమికలే, సైడ్ ఎఫెక్ట్ సైడ్ ఎఫెక్టే. అలా కాదు, ఫుడ్ రూపంలో తీసుకుంటే మంచిది అనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. నాకు కాస్త ఖాళీ టైం ఉంది, గరిటె తిప్పుతాను, వంట బాగా చేస్తాను, ప్రయోగాలు చేస్తానంటే సూపర్, ట్రై చేసేయమని చెప్పండి. ఇంకొకటి, మనకి ఈ నెలసరి టైంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు పాపం. ఆ 3 రోజులు కూడా విపరీతమైన నడుము నొప్పి, రకరకాల బాధలు ఉంటాయి ఆడవాళ్ళకి. అది కూడా పోగొడుతుంది అంటున్నారు. ఒకే ఒక పదార్థం సున్ని సంగటి అంటున్నారండి. అంటే మీకు అర్థమైపోయింది, సున్ని పిండి, మినప్పిండి, కాస్త బ్రౌన్ రైస్ ఒక కప్పు అది ఒక కప్పు ఇది పెట్టి తాటి బెల్లాన్ని పెట్టి సంగటి తయారు చేయండి. అంటే అది ఎలా తయారు చేయాలి ఏంటి అవన్నీ నేను చెప్పలేను, కానీ యూట్యూబ్లో చాలామంది చెప్తున్నారు, అవి చూడండి చక్కగా. ఈ మూడు అంటే ఈ తాటి బెల్లంలో ఎంత గొప్ప విషయం ఉంది, ఆ మినప పిండిలో ఎంత గొప్ప విషయం ఉందనేది మీకు తెలిసిందే. చివరగా కాస్త నువ్వులండి, నువ్వుల నూనె అంటే గానుగ నుంచి ఫ్రెష్గా తెచ్చుకున్న నూనె మాత్రమే సుమా, దాన్ని కలుపుకొని వడ్డించుకుంటే ఉంటుంది నా సామిరంగా. టేస్ట్కి టేస్టు, ఆరోగ్యానికి ఆరోగ్యం. ముఖ్యంగా ఆడపిల్లల సమస్యలకి తిండి రూపంలో పరిష్కారం అయితే కావాలి కదండి. అంటే ఈ కేకులు గట్రా రకరకాల దరిద్రపు ప్రయోగాలు ఎలాగూ చేస్తున్నారు, ఓకే, అవి చేస్తే చేయండి, ఇది కూడా చేయండి అని చెప్పడం నా ఉద్దేశం. రెండోది, ఎవరు తింటాడండి, తింటలేదు అంటారేమో. ముందు ఆడవాళ్ళు, అమ్మలు, అమ్మమ్మలు మీరు మొదలు పెడితే ఖచ్చితంగా వాళ్ళు తింటారు. ఈ మధ్య బాగా అవగాహన పెరుగుతోందండి. అటు మిల్లెట్స్ దగ్గర నుంచి ఏది పడితే అది, ఎవడేది చెప్తే అది తినేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇవి మాత్రం మంచివి కాబట్టి, కేవలం యూనివర్సిటీలు ఏకంగా పబ్లిష్ చేశాయి కాబట్టి. సో మీకు బాగా ఇంట్రెస్ట్ ఉంది, నేను తయారు చేస్తాననే వాళ్ళు ముందు ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చూపించండి, తర్వాత పొరుగింటి వాళ్ళకి టేస్ట్ చూపించండి. అందరికీ తయారు చేసే ఖాళీ లేదు కదండి. మీకు పడిన రేటుకి 10-20% ప్రాఫిట్ వేసుకొని లోకల్గా మీరు సేల్ చేసినా కానీ ఎంతోమందికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. మీరు కూడా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయొచ్చేమో ఆలోచించండి, కామెంట్లో పోస్ట్ చేయండి.